మనం ఎంతో ఆనందంగా ఎదురు చూస్తున్న రోజులు రానే వచ్చేసాయి. పన్నెండు బిడ్డకు జన్మనిచ్చేసిన ఉపాసన ఎంతో ఆనందంలో ఫ్యామిలీ మెగావారి కుటుంబం. అయితే పదకొండు సంవత్సరాలు అయినా పెళ్ళైన పదకొండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా వీళ్ళిద్దరికి పిల్లలకు పుట్టడంతో సోషల్ మీడియా అనేక ట్రోల్స్ అదే ఎదుర్కొంటూ వచ్చింది ఉపాసన. అయితే రీసెంట్గా తన ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని తన సోషల్ మీడియా వేదిక ద్వారా చిరంజీవి గారు అందరికీ తెలియజేసుకుంటూ వచ్చారు. అప్పటి నుంచి మెగావారి కుటుంబం ఎంతో ఆనందంగా తన వారసుడు రాబోతున్న విషయం తెలిసిన కాంచి తన ఆనందానికి అవధులు లేవు. అయితే ఉపాసన తన పన్నెండు బిడ్డకు జన్మనిచ్చిన విషయం తన సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేస్తూ తన హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్న వీడియోను కూడా సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. తన సపోర్ట్గా తన అత్త మామలు, తన భార్య, తన భర్త, అలాగే తన ఫ్యామిలీ మెంబర్ ఎంతో సపోర్ట్గా ఉంటూ తను ఎంతో కేరింగ్పై చూసుకుంటూ వీడియోను కూడా సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఉపాసన తన బేబీ పుట్టిన తర్వాత అద్దుకొని గుండెలకు అద్దుకొని ఎంతో ప్రేమతో తన బిడ్డను ముద్దులెట్టుకుంటూ ఎమోషనల్ అవుతూ వచ్చింది. ఆ వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది. ఈ వీడియోను మా వీడియోలో మీరు కూడా చూసేయండి.